కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్కారాలు చిన్న శ్రీవారిదాసరు ఏం పేరు నీ పేరు వాయునందన్ ఎందుకు పెట్టారు ఆ పేరు నీకు ఎప్పుడైనా చెప్పారా నాన్నగారు అడిగావా నువ్వు అడగలేదా ఎందుకని ఇన్ని గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నావు కదా ఇంత బుడ్డిగా ఉన్నప్పుడే దీని గురించి అడగాలనిపించలేదా ఇప్పుడు అవునా ఎన్ని శ్లోకాలు నేర్చుకున్నావు నువ్వు రోజు శ్లోకాలు నేర్చుకుంటావంట వింటావంట ఎన్ని నేర్చుకున్నావు ఏం శ్లోకాలు నేర్చుకున్నావు ఏమొచ్చు నీకు వచ్చు హనుమాన్ వచ్చు హనుమాన్ తండకం కూడా వచ్చు అవన్నీ అక్క మా అక్క నేర్పిస్తుంది హనుమాన్ అందనా సోను वायुपु महाबल रामेस्कुनश पिंगाक्षमित अमित विक्रम हुरधिक्रमणशोक विनाशक लक्ष्मण प्राणदाचा चिवश्य दर्प वादशेता नामान श्वापकाले पटे पटेनित्यं यात्राकाले विशेष వర్షం వచ్చి భయం నాసి సరత్ విజయ్ సూపర్ అంతా నిజంగా నాకైతే తెలీదు ఉన్నట్టుగా చెప్పాలి కరెక్ట్ గా చెప్తున్నాడా ఎక్కడ ఏ తప్పు లేకుండా హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం అంటారు ఈ యొక్క స్తోత్రం యొక్క వైశిష్టత ఏంటంటే ముందు పిల్లలకు మేము అదే నేర్పించాం అందుకనే వాడు అది చెప్పాడు చెప్పన్నాను కూడా నేను అంటే హనుమంతుడి యొక్క పన్నెండు నామాలు అతి శక్తివంతమైన నామాలు ఇది యాత్రాకాలే విశేషత అంటే మనం ఎక్కడికైనా బయలుదేరినప్పుడు చదివితే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడుతాం తర్వాత పడుకున్నప్పుడు ఇప్పుడు చూడండి కొంతమంది పిచ్చి కళ్ళు వస్తున్నాయి దెయ్యం కళ్ళు వస్తున్నాయి అంటారు ప్రతిరోజు ఇది గనక చదువుకొని పడుకుంటే అటువంటి కళలు రావు అంతేకాకుండా మృత్యు యొక్క భయం అసలు ఉండదు హనుమంతుడికి బాగా ప్రీతికరమైనటువంటి పన్నెండు నామాలు ఈ వేటితో మన ఋషులు మనం అంటే మనం ఏరుకోవాలమ్మా జన్లోంచి ఏరుకోలే కాని ఎన్ని రకాల ప్రతి కష్టానికి పరిహారం మన సనాతన ధర్మంలో ఉంది ప్రతి ప్రతి కష్టానికి ఉంది అంటే నేను చూడండి ఇప్పుడు హనుమంతుడు వచ్చాడు కాబట్టి రాముల వారు వచ్చేస్తున్నారు మన ఉద్యోగం గురించి యుద్ధకాండలో రామాయణం యుద్ధకాండలోను మనకి రామ పట్టాభిషేక సర్గం ఆ సర్గలో నూట ఇరవై మూడు ఉంటాయి ఆ సంస్కృత శ్లోకాలు ప్రతిరోజు కూర్చుని ఒకసారి వల్లేసుకు చదువుకుంటే రోజుకి ఒకసారి చెప్పిన పదకొండు సార్లు మనం చదువుకుంటే పదకొండు రోజులు కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి అంటే నేను చెప్పింది ఏం కాదు కదా మన ఋషులు చెప్పిందే కదా మనం ఏ కష్టం వచ్చిందో ఆ కష్టంలోంచి బయటపడే మార్గాన్ని పొందాలంటే గురువుని ఆశ్రయిస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అలాగే ఇప్పుడు వీడిలాగే ఇంకా పిల్లడు ఎంతే ఉంటాడు వాడు అద్భుతంగా చెప్తాడు ఎవరండి ఈ యొక్క ఇంకేమైనా కాదండి నేను ఒక రెండు మూడు వీడియోలు చూసా శ్లోకాలతో పాటు మీరు ఇప్పుడు ఎలా అయితే మాకు ఇవన్నీ ఉపదేశం చేస్తున్నారో అలా మాట్లాడడం కూడా జరిగిన సందర్భాలు కొన్ని వీడియోలు చూసాను అలాంటివి ఏమైనా చెప్పిద్దావా చెప్పు మాట్లాడు విష్ణు సహస్రనామం చెప్తా విష్ణు సహస్రనామం ఇందాక పూజ ఎలా చేసుకోవాలి ఇలా ఇలా నైవేద్యం పెట్టాలన్నా కదా చెప్పు ఒక్కటి ఏదైనా ఇప్పుడు నువ్వు ఆలోచించుకొని మైండ్ లో ఏది వచ్చిందో అది చెప్పవా నా కోసం నాకు నిజంగా పూజ చేయడం రాదు తెలుసా పెద్దలకి కాళ్ళకి దండం పెట్టాలి పెడితే ఏమవుతుంది పెద్దలకి కాళ్ళకి దండం పెడితే మార్క్స్ రాకపోతే వస్తే పెద్దవాళ్ళకి మార్క్స్ పెడితే ఆ నమస్కారం పెడితే మార్క్స్ మంచిగా వస్తాయి అయితే ఇది నీలాంటి చిన్న చిన్న పిల్లలకు ఉపయోగపడుతుంది కదా మరి ఇప్పుడు నేను పెద్దదాన్ని అయిపోయా నేను చదువుకున్న పెద్దదాన్ని అయిపోయినా కదా ఇప్పుడు నేను భగవంతుడికి పూజ చేసుకోవాలి ప్రతిరోజు మా ఇంట్లో నాకు నిజంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియదు దీపం ఎలా వెలిగించాలో తెలీదు నిజంగా నైవేద్యం పెట్టాలో లేదో తెలీదు అవన్నీ ఎలా చేయాలి పొద్దున దీపం పెట్టి నైవేద్యం పెట్టి పట్టికెల్లం బెల్లం గాని పెట్టి ఇచ్చి ఆ వేయాలి ఇచ్చింత కుంకుమ పెట్టాలి ఎందుకు పెట్టాలి తెలుసా నీకు ఎవరు చెప్పారు మరి పెట్టాలని అమ్మ చెప్పింది అమ్మ చెప్పింది మరి నువ్వు అడగాలి కదా ఎందుకు పెట్టాలమ్మా అని అడగలేదా ఓకే అయితే ఇప్పుడు పట్టిక బెల్లం పెట్టాలన్నావు కదా పట్టిక బెల్లమే పెట్టాలా ఇంకేదన్నా పెట్టొచ్చా అన్న దగ్గర పట్టిక బెల్లం లేదు మరి బెల్లం ఇంకేం పెట్టచ్చు అంతే ఇంకేం తెలుసు నీకు భగవంతుడు పూజ చేసేది గాని హారతి ఇచ్చేది ఇంకేం తెలుసా తెలుసా తెలీదా తెలుసు నీకు దొంగ నువ్వు నేర్చుకుంటావా నువ్వే మాకు నేర్పు వీడియో చేసి హారతి ఇచ్చినప్పుడు శ్లోకం ఉంటుంది ఏ శ్లోకం చెప్తా చెప్పు ம்ி சசி வண்ணம்பும் பிரசன்ன வியாசம் நசி நப்தரம் பல்மஷம் पराचरात मज़म़ बंदे चुकता आतंक तोड़ने दम यशा यविश्नु रूपा या रासन रूपा नमः वैद्र वैद्रम्मन देव आशीष टाय नमोनमा अविकारा यसुदाय नित्या ये परमात्मा ने सदैकरू परुपा या विश्नु है प्रभव विश्नु है ये शिष्मले नमात्रेना जन्म संसार अबंधना

అక్కడ వరకు తమ్ముడికి నువ్వు అన్ని దగ్గరుండి నేర్పిస్తున్నావు మిగతా పిల్లలతో పట్టు ఇప్పుడు నాన్నగారు చెప్పడం జరిగింది ఏమేమి నేర్పించావు నేర్పించిన వెంటనే వెంటనే దాన్ని పట్టుకొని నేర్చుకుంటాడా శ్రద్ధగా లేదంటే పిల్లోడు కాబట్టి కొంచెం ఇబ్బంది పెడుతుంటాడా నేర్చుకోవడానికి పవర్ చాలా ఎక్కువ వెంటనే ఒక లైన్ చెప్పంగానే వెంటనే ఇంకా మధ్యలో గ్యాప్ ఇవ్వడం గానీ ఇట్లాంటివి ఏమి ఉండదు డైరెక్ట్ గా స్ట్రైట్ గా చెప్తాడు ఒకేసారికి ఒకేసారి చెప్తాడు కానీ ఒక్క టూ టైమ్స్ వింటే చాలు గుర్తుండిపోతుంది మైండ్ లో తొందరగా ఒకసారి నువ్వు అది రిపీటెడ్ టూ త్రీ టైమ్స్ చెప్తే ఇంకా వెంటనే ఇంకా రిపేట్ ఉంటాడు మళ్ళీ ఈ రోజు నేర్పించింది రేపు చదువుకోవాలి అదంతా ఏమి ఉంటుంది ఇంకా ఈ రోజు నేర్పిస్తే రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి వెళ్లేసుకుంటాడు స్కూల్కి వెళ్ళిపోతాడు మళ్ళీ సాయంకాలం ఇంటికి వచ్చిన వెంటనే దీపం పెట్టుకుంటాడు అప్పుడు ఇంకొకసారి వెలేసుకుంటాడు అలా ఇంకా ప్రాక్టీస్ అలా అయిపోతుంది ఎంత మురిసిపోతున్నాడో తెలుసా చెప్తుంట నిజమే నా అక్క చెప్పేది అంత నేర్చుకుంటావా వెంటనే వినగానే సరే నేర్చుకుంటా ఓకే ఎట్లా గుర్తుంటుంది నీకు మీ ఫ్రెండ్స్ అందరికి ఒక టిప్ నువ్వు చెప్పు చదివింది విన్నది ఎలా గుర్తుంటుంది నీకు అయిపోయాడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో అనుకుంటూ ఉంటావా నువ్వు నీకు నువ్వు అయితే నువ్వు కూడా మంచి పాటలు పాడుతావని చెప్పి శ్లోకాలు చెప్తుంటావని చెప్పి విన్నాను ఇందాక అమ్మ నాన్నలతో మాట్లాడినప్పుడు ఒక విషయం కూడా చెప్పారు ఇక్కడ ఎవరైతే పిల్లలు క్లాసులు వినడానికి వస్తున్నారో వాళ్ళలో ఎవరి బర్త్డే అయినా కూడా పిల్లలకి ఆ బర్త్డే సెలబ్రేట్ చేయడము సెలబ్రేట్ చేస్తున్నాము అని అంటే అది ఏదో మనం ఇప్పుడు అందరము చేసుకుంటున్నట్టు మనకు పాశ్చాత్య దేశాల వాళ్ళు తీసుకొచ్చి అలవాటు చేసినట్టుగా కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా శ్లోకం సంస్కృతంలో పాడి ఆ సెలబ్రేషన్స్ చేస్తారని చెప్పి ఆ పాట నువ్వే పాడతావని చెప్పి చెప్పడం జరిగింది ఒక్కసారి ఆ పాట జన్మదినమిదం हे प्रिय सतन ते सर्वदा मुदम प्राथयामहे भवशतायु श्री ईश्वर सदा साधक जन्मदिनदम हे प्रियस के నువ్వు ఎక్కడ ఇది నేను సాంప్రదాయ పాఠశాల తిరుపతిలో నేర్చుకున్నాను వాళ్ళు ఇంకా ఇంకా మేము ఎట్లా అయితే మడి ఆచారాలు అలాగైతే ఉంటాయో సేమ్ అక్కడ ఇలాగే అనమాట ఇంకా అవుటర్స్ వాళ్ళందరూ ఇంకా ఇంగ్లీష్ అనేది లేదు ఇంకా మన మన మాతృభాష తెలుగు తెలుగు సంస్కృతం అంతే ఇంకా ఏమి అన్ని కూడా ఎప్పటికీ అలా ఉండాలి అనే ఉద్దేశంతో నా పాఠశాల అందులోను మా పాపని ఒక రెండు సంవత్సరాలు చదివించాం దాంతో అంతకు ముందు నుంచి ఉన్నప్పటికీ అక్కడ జాయిన్ చేయడంతో ఇంకా ఎక్కువగా నేర్చుకోవాలి నేర్చుకుని అన్ని నేర్చుకుని ఈ రోజు ఎంతో మంది పిల్లలకి నేర్పిస్తున్నారు మిస్సెస్ తో కలిసి నిజంగా నేర్చుకోవడం వరకు ఓకే గానీ పిల్లలకు నేర్పించడం ఇంత చిన్న వయసులో అది నిజంగా మీరందరూ కూడా గర్వించదగ్గ గానే చెప్పుకోవాలి తల్లిదండ్రులకి పిల్లల్లో ఇలాంటి లక్షణాలు ఉంటేనే నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది నా కోరిక ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో పిల్లలు కూడా బాగా ఈ ఒక మాట డిగ్రీ ఎంబీఎంసి చదవడం ఇంగ్లీషు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇది ఒక మనం అంటే సర్వైవ్ అవ్వడం కోసం తప్ప అసలైన జ్ఞానం భక్తి అసలైన అంటే మనం మానవ జన్మ మనం స్వీకరించాము అంటే ప్రతి ఒక్క మనిషి కోరుకోవలసింది వాస్తవానికి మోక్షాన్ని మాత్రమే ఎందుకు అంటే వచ్చే జన్మలో నేను ఇంకా ఐశ్వర్యవంతుడికి పుట్టాలి అనుకోవడం వల్ల పుట్టిన నేను ఎప్పుడు ఎక్కడ భక్తులకు కూడా చెప్తాను పుట్టిన అవతల అతనికి అంత ఐశ్వర్యంగా ఉన్న వ్యక్తికి రోగం రాకుండా ఉండదు కష్టం రాదు సుఖం రాదు కానీ ఇప్పుడుకి ఇచ్చిన ఈ జన్మ చాలు మనం కావాల్సింది స్వామి యొక్క మార్గము అని అని మనం కోరుకోవాలి ఆ విధంగా మన పిల్లలకి మనం భక్తి శ్రద్ధ ఈ జ్ఞానాన్ని ఇటువంటి జ్ఞానాన్ని నేర్పిస్తే డిగ్రీలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా నా దృష్టిలో ఎందుకు పనిచేయవు ఇదే వాళ్ళ జీవితాన్ని చెక్కబెడుతుంది ఈ యొక్క మనం ఈ యొక్క జ్ఞానాన్ని మనం ఇవ్వగలిగితే భక్తి జ్ఞానాన్ని ఇవ్వగలిగితే ఆ భక్తి జ్ఞానమే ఇంగ్లీష్ చదువులు ఏం చదివించాలి తర్వాత ఎలా స్థిరపడాలో ఆ జ్ఞానం చూసుకుంటుంది అలా అని చెప్పి ఇంగ్లీష్ స్టడీస్ మాన్పించేమని కాదు దాంతో సిమిలర్ గా ఖచ్చితంగా ఈ రోజుల్లో పిల్లలందరూ ఇవన్నీ నేర్చుకుంటూనే ఉండాలమ్మా అంటే వీరిద్దరు జెమ్స్ బాగా బాగా నేర్చేసుకున్నారని నేను చెప్పట్లే కానీ నాకు సంతోషమే నిజంగా చాలా సంతోషమే నాకు పాటు పది మంది పిల్లలు నేర్చుకోవడం అనేది నాకు ఇంకా సంతోషం మా దగ్గరికి వచ్చి ఎప్పుడైతే ఇక్కడ మేము ఉన్నామో ఇక్కడ నుంచి గురుగారు ఇలా నేర్పిస్తున్నారంట కదా అని ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్య చాలా మంది ఇప్పుడు ఏమిటి ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాం మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేర్పిస్తున్నాం అలాగా ఆ వీళ్ళు ఎప్పుడు చదువుకునే విషయంలో గాని దాని గురించి నేను అంతగా స్పందించను ఏమైనా శ్లోకాలు ఇవి చెప్తేనే బాగా స్పందిస్తాను నాకు అప్ప నాకు ర్యాంక్ వచ్చింది నాకు ర్యాంక్ వచ్చింది ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తే ఓకే సంతోషమే సంతోషమే అంతే కానీ శ్లోకాలు ఇటువంటివి ఏమైనా చెప్తే ఆనందం పడితే ఓకే మన చిన్ని శ్రీవారి దాసుడు చాలా తక్కువ మాట్లాడుతున్నారండి వీడియోలో చూసిన అసలు ఈ అబ్బాయి అయినా అనిపిస్తోంది నాకు ఆలోచించాలంటున్నారు ఏమేమో చెప్తున్నారు మరి ఇందాక నువ్వు ఏదో చెప్తా అన్నావు కదా పక్కన అంకుల్ గురించి చెప్తావా జై శివ నారాయణ గుళ్ళో పూజ అవుతుంటే

అవునా మరి నువ్వు చెప్పాలి కదా నీ ఛానల్ లో చెప్పుకోలేదా నువ్వు ఇంకా అందుకే ఇప్పుడు ఇక్కడ గట్టిగా చెప్పు చెప్పు జైశ్యమ్మ మీకు శ్రీవారి పూజ అవుతుంటే కొంతమంది పొరుకుంటో పొరుకుంటారు కొంతమంది పొడుకోకూడదు పూజ అవుతున్నప్పుడు కూర్చోకూడదు కూడా అయిపోయిందా అర్థమైందా పూజలు అవుతున్నప్పుడు ఏమన్నా జరుగుతున్నప్పుడు పడకకూడదు శ్రీ గురు చరణ సరో జరజ ముకూర జన వరణవ సుదారరణ రఘువర जो दायक फल चार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान दया गुण सागर जय कपी सती हु लोक उजागर राम दूत अदुलित बल दाम अंजनी पुत्र पवन सुत नाम महावीर विक्रम वी बजरंगी कुमति निवा सुमति के संगी कंचन वरण विराज सुवेशा कानन कुंडल कुंचित केस हज्र और ध्वज विराज कान मोज जने वो साजे शंकर सुवन के नंदन तेज प्रताप महाजगव विद्यावान गुणी अति चातुर राम काज को आतुर प्रभु चरित रसिया राम लकन रामलक्ष्मण राम लक्ष्मण जानकी बोलो हनुमान की राम लक्ष्मण जानगी जे बोलो हनुमान की हाँ। सूक्ष्म रूप दरिसिया ही दिखावा विकट रूप दरिला गजरावा मीम रूप दरि आसुर संहारे राम चंद्र के काज सवार लाय संजीवन लखन जी શ્રી રઘુ વીર હર શિવુપતિ પ્રિયા ભરત સમય સહસ વદન તું હરો ય શ્રીપતિક सहित आईशा यम कुबेर दिग कवि को सुग्रीवन की राम मिलाय राज पद दीना राम लक्ष्मण जान की जे ఆక్చువల్లీ ఉంది ఇంకో త్రీ పారాగ్రాఫ్స్ ఆ టైప్ ఉన్నాయన్నమాట అసలు ఇలాగే ఉండిపోయినా నేనైతే ఎక్కడ కూడా ఇంత చదరకుండా కదలకుండా మెదలకుండా అలా ఇన్వాల్వ్ అయిపోయావు నిజంగా సూపర్ అసలు థ్యాంక్ యూ మీతో పాటు శృతి కలుపుతున్నాడు సింగిల్ గా అడిగితే మాత్రం ఏమీ చెయ్యట్లేదు నువ్వు హెల్ప్ చేస్తుంటావా వాడంత వాడే వెళ్ళి వాడే చెప్తాడు ఒక్కటి చెప్పించవా ఏదన్నా కాలభైరవ